Hello friends, welcome back to our channel. న్యాయదేవత అయిన శనిదేవుడు మనం చేసిన కర్మల ప్రకారం ఫలితాలను ప్రసాదిస్తూ ఉంటాడు. మంచి పనులు చేస్తే మంచి ఫలితాలను, చెడు పనులు చేస్తే చెడు ఫలితాలు ఇస్తాడు. శనివారం అమావాస్య కలిసి రావడం అరుదుగా జరుగుతూ ఉంటుంది. ఈసారి మార్చి 29వ తేదీన ఈ రెండూ కలిసి వచ్చాయి. విశేషం ఏంటంటే అదే రోజు ఈ సంవత్సరం మొదటి సూర్యగ్రహణం ఉంది. ఈ రెండు కలిసి రావడం వల్ల కొన్ని రాసుల వారికి అదృష్టం బంకలా పట్టుకుంటుంది. ఇన్నాళ్లుగా వీరు పడిన కష్టాలకు విముక్తి లభిస్తుంది. ఈ రాసులపై శనిదేవుడు అత్యంత కరుణ చూపించబోతున్నాడు. ఆర్థికంగా బాగా కలిసి రావడంతో ఆస్తులను కొనుగోలు చేస్తారు. ఏ రాసుల వరకు శని అమావాస్య వల్ల బాగా కలిసి వస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి వారికి కుటుంబ సభ్యుల మధ్య వివాదాలన్నీ తొలగిపోతాయి. గతంలో మొదలై నిలిచిపోయిన ప్రాజెక్టులను తిరిగి ప్రారంభించడమే కాకుండా కొత్త వాటిని కూడా చేపడతారు. కొత్తగా భూమిని, ఆస్తులను కొనుగోలు చేస్తారు. వీరి జీవితం ఆనందమయంగా ఉంటుంది. ఊహించని రీతిలో వీరికి ధనలాభం ఉంటుంది. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే పనుల్లో విజయమైతే లభిస్తుంది. ఆర్థికంగా కలిసి వస్తుంది. శనిదేవుడికి తైలాభిషేకం, పూజలు నిర్వహించాలి. ఇక కర్కాటక రాశి వారిపై శనిదేవుడు విశేష కృప చూపించడం వల్ల వీరికి కొత్త జీవితం ప్రారంభమవుతుంది. వీరు ఏ పని తలపెట్టినా అదృష్టం తోడుండి బాగా కలిసి వస్తుంది. కొత్తగా వాహనాన్ని లేదంటే కొత్తగా భూమిని కొనుగోలు చేస్తారు. గతంలో మొదలై నిలిచిపోయిన పనులు కూడా ఈ సమయంలోనే పూర్తవుతాయి. వీరికి అదృష్టం గట్టిగా పట్టుకుంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు వెళతారు. శివాలయంలో నవగ్రహాలకు ప్రదక్షిణ చేయాలి. శనిదేవుడికి తైలాభిషేకం, పూజలు నిర్వహించాలి. ఇదిలా ఉంటే కొన్ని కొన్నిసార్లు మనం కాకులను ఏమీ అనకపోయినా అవి నేరుగా వచ్చి తలపై తన్నేసి వెళ్ళిపోతూ ఉంటాయి. ఇలా కాకి తన్నిన వెంటనే చాలామంది తలస్నానం చేసేసి గుడికి వెళ్తుంటారు. అసలు ఇలా కాకులు ఎందుకు తన్నుతున్నాయని ఎప్పుడైనా ఆలోచించారా? కాకులు తలపై తన్నడాన్ని అసలు కారణం మనం మన పూర్వీకులను పూజించడం మరిచిపోయినా లేదా వారికి సరైన సమయంలో తిథి ఇవ్వడం మరిచిపోయామో అని వారు కాకి రూపంలో వచ్చి మనకు గుర్తు చేస్తారట. అంతేకాదు, కాకి తలపై తన్నితే మీ జీవితంలో శని ప్రభావం మొదలు కాబోతోందని అర్థం. మీరు ఎన్నో సమస్యలను ఎదుర్కొనబోతున్నారని సూచిస్తోంది. అందుకే కాకి తలపై తన్నితే చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ పూర్వీకులే కాకి రూపంలో వచ్చి మిమ్మల్ని ప్రమాదం గురించి హెచ్చరిస్తున్నారని అర్థం చేసుకోవాలని జ్యోతిషులు చెబుతున్నారు. కాకి తలపై తగిలితే మీరు ఇంటికి వెళ్ళి తలపై నువ్వెల నూనె రాసుకుని కులదైవాన్ని పూజించండి. అలాగే శనిదేవుణ్ణి శాంతపరచడానికి ఏదైనా నదీ చెరువుల్లో స్నానం చేయండి. ఆ తర్వాత నిష్టగా భక్తి శ్రద్ధలతో శనిదేవుని గుడికి వెళ్ళి దీపం వెలిగించండి. ఇలా చేయడం వల్ల శనిదేవుడు మీపై ఖచ్చితంగా దయ చూపుతాడు. అలాగే కాకికి అన్నం కూడా పెట్టండి. అలాగే రాబోయే అమావాస్య నాడు మర్చిపోకుండా మీ పూర్వీకులకు పిండం పెట్టి వారికి మనస్ఫూర్తిగా పూజించండి. అలాగే ఇతరులకు మీకు చేతనైనంత సహాయం చేయండి, ముఖ్యంగా దివ్యాంగులకు.
అలాగే మీరు కాకికి ఫుడ్ పెడితే ఒకవేళ అది తింటే శుభ సంకేతంగా పరిగణించాలి. దీనివల్ల మీ కోరికలన్నీ త్వరలోనే నెరవేరుతాయని అర్థం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.